ఓం గం గణపతి నమః. ఓం నమః శివాయ. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. ఈరోజు మనము గురుగ్రహం అంటే బృహస్పతి మనకి ఈ వైశాఖ మాసంలో అంటే మే 14వ తారీఖున వృషభ రాశి నుంచి మిథున రాశికి సంచారం జరగబోతుంది. సో మే 14వ తారీఖు రాత్రి 10 గంటల సమయంలో గురుగ్రహ సంచారం మిథున రాశిలోకి ప్రవేశించబోతుంది అనమాట. సో ఈ మనకి సౌరమండలంలో అతిపెద్ద గ్రహాల్లో ఒకరు గురుగ్రహం. సో ఈ గురుగ్రహం ఏంటంటే మొత్తం భూమండలంలో ఉన్న అన్ని జీవరాశులకి ఈ ప్రభావం, ఏ ఏ రాశిలో అతను అయితే సంచారం జరుగుతుంది ఆ రాశికి తగినట్టుగా మన ఏమంటారు స్వంతగా మనకు ఉన్న రాశిలో, అలాగే గోచార రీత్యా కూడా చాలా మంచి ప్రభావము, చాలా చెడు ప్రభావము, చెడు చాలా తక్కువ. మనకి గురుగ్రహం ఏంటంటే శుభగ్రహం అని అంటారు, దేవగురువు అనమాట బృహస్పతి. సో అందుకే ఎక్కువగా చెడు ఫలితాలు అయితే ఇవ్వడు. ఇన్ జనరల్ గా గురుగ్రహము చెడు ఫలితాలు ఇవ్వడు. కాకపోతే ఎక్కడైతే చెడు చేయాల్సి వస్తుందో అక్కడ మటుకు ఆరోగ్యరీత్యా కొద్దిగా ఏదన్నా చిన్న చిన్న అనారోగ్యానికి సంబంధించిన ఏమన్నా వ్యాధులు ఇచ్చేటట్టు ఉండి ఖచ్చితంగా ఇవ్వాలి అనే వాళ్ళ దశ అంతర్దశల్లో ఉండి గోచార రీత్యా కూడా గురు సరి అయిన స్థానంలో లేనప్పుడే మటుకు గురుగ్రహం అలాంటి ఫలితాలు ఇచ్చే అవకాశం ఉంటుంది. కానీ ఇన్ జనరల్ గా చూసినట్టయితే మనకి సంతానానికైనా కానీ శుభకార్యాలకి అని అంటే ఒకరు గృహం కట్టుకోవాలి, లేదా గురు లేదా ఉద్యోగ రీత్యా ఎక్కడైనా ట్రాన్స్ఫర్ అవ్వడానికైనా కానీ, లేదా కొత్త ఉద్యోగం వెతుక్కోవడానికైనా కానీ, దేశ సంచారం కోసమైనా కానీ, తీర్థయాత్రల కోసమైనా కానీ గురువు ఎప్పుడు మనకి శుభ ఫలితాలే ఇస్తాడనమాట. సో ఎప్పుడైనా చాలా మటుకు మనం చూసుకోవాల్సింది ఏంటంటే మన రాశిలో ఎక్కడున్నాడు గురువు, అక్కడి నుంచి గురుగ్రహం ఎక్కడున్నాడు, అలాగే గురు సంచారించే టైంలో మనకి ఏ ఏ రాశుల మీద అతని దృష్టి సంచారిస్తాడు, అలాగే గురు మిథునంలో ఉన్నాడు కాబట్టి ఏ ఏ రాశులకి అతను ఆ స్థితి ఉంటాడు, అక్కడి నుంచి మనం ఫలితాలు చూసుకున్నట్టయితే మనకి గురు సంచారము చక్కగా ఉంటాయి. ఎక్కడైనా మనకి ఇలాంటి చిన్న చికాకు ఏమన్నా ఇస్తున్నాడు, చికాకులు చిరాకులు ఇస్తున్నాడు, పరాకులు ఇస్తున్నాడు అని అంటే మనం ఏంటంటే రెమెడీస్ ద్వారా వాటిని మనము తక్కువ చేసుకోవచ్చు అనమాట. ఆ దుష్ఫలితాలని మనం తక్కువ చేసుకునేటట్టుగా ఉండేది జ్యోతిష్ శాస్త్రం అనమాట. సో ఇప్పుడు మనము గురుగ్రహం ద్వాదశ రాశులకి ఎటువంటి ఎలా ప్రభావితం చేస్తాడు, అలాగే ఎటువంటి ఫలితాలు ఇస్తాడు అనేది మనము ఒక్కొక్క రాశిగా చూస్తామన్నమాట.
నెక్స్ట్ మనకి Simha Rasi లో అంటే simha లగ్నం తెలియని వారికి rasi అని చెప్పుకోవచ్చు. అలాగే రాశి లగ్నంలో రెండు తెలిసిన వాళ్ళకి మనకి simha లగ్నం simha rasi వారికి ఎలాంటి ఫలితాలు ఇస్తాడో, ఇప్పుడు గురు సంచారం ఎలాంటి ఫలితాలు ఇస్తాడో చూద్దాం. అయితే simha rasi వారికి 11వ ఇంట్లో అంటే ఏకాదశంలో గురు సంచారం జరుగుతోంది. సో ఏకాదశం అంటేనే మనం చెప్పుకున్నాం కదా, సెలబ్రేషన్స్, మంచిగా శుభ ఫలితాలు, శుభకార్యాలు, శుభ కార్యక్రమాలు జరుపుకునేది ద్వాదశ భావాల్లో ఏ భావం అని అంటే మటుకు ఏకాదశ భావం. సో simha rasi simha లగ్నం వారికి అయితే ఏకాదశంలో గురు సంచారం చాలా అద్భుతమైన ఫలితాలు ఇస్తాడు. అంటే వ్యాపార రంగంలో ఉన్న వారికి, ముఖ్యంగా ట్రేడింగ్ వ్యాపారం చేసుకునే వారికి, వ్యవసాయ రంగం చేసుకునే వారికి, అలాగే ఏమంటారు ఇంపోర్ట్స్ ఎక్స్పోర్ట్స్ చేసుకునే వారికి, బ్యాంకింగ్ ఉద్యోగంలో ఉన్న వారికి, ఇలాంటి వారికి అయితే చాలా చక్కటి ఫలితాలు ఇస్తాడు. ఏకాదశంలో ఉన్నాడు కాబట్టి మంచి ఫలితాలే ఇస్తాడు గురుగ్రహం. అలాగే ఏ ఏ రాశులు చూస్తాడు అని అనుకున్నప్పుడు మనం చెప్పుకున్నాం కదా, తులారాశి చూస్తున్నాడు, ధనురాశి చూస్తున్నాడు, కుంభరాశి. సో తులారాశి వీరికి తృతీయం అవుతుంది కాబట్టి కమ్యూనికేషన్ రంగంలో ఎవరైతే simha లగ్నం simha rasi లో జన్మించిన వాళ్ళు కమ్యూనికేషన్ రంగంలో, మార్కెటింగ్ రంగంలో ఉన్న వారికి మటుకు కూడా చాలా అద్భుతమైన ఫలితాలని చెప్పుకోవచ్చు. వీరికి ఆయా రంగాల్లో కమ్యూనికేషన్, మార్కెటింగ్ ఇలాంటి రంగంలో ఉన్న వారికి మటుకు వీరికి ఏంటంటే స్థాన చలనం జరిగే అవకాశం, అంటే ట్రాన్స్ఫర్ అయ్యే అవకాశం. అంటే ఇది మంచి ట్రాన్స్ఫర్స్, ఏదో చెడు ట్రాన్స్ఫర్ అని అనుకోవద్దు, అనవసరంగా మేము ట్రాన్స్ఫర్ అయిపోయాము, బాగా ఖర్చులు పెరిగిపోయాయి, అలా కాకుండా మంచి ప్యాకేజ్తో, మంచి హైప్తో, మంచి పర్క్స్తో మీకు ట్రాన్స్ఫర్ అయ్యే అవకాశాలు చాలా ఉంటాయి మనకి simha rasi లో simha లగ్నం వారికి. అలాగే పంచమాన్ని కూడా చూస్తాడు కాబట్టి సంతానంలో ఎటువంటి అవరోధాలు కలిగినా కానీ సంతానం కాకపోవటము లేదా ఎప్పటి నుంచో ఎదురు చూసే వారికి కూడా ఈ గురు సంచారం మటుకు శుభ సంచారం అని చెప్పుకోవచ్చు. వారికి మంచి ఫలితం రావచ్చు, మంచి శుభవార్త వినే అవకాశం రావచ్చు. లేదా సంతానం ఉన్న వారికి కూడా ఏ ఏ సంతానం, ఎలాంటి సంతానం, ఇలాంటి వాళ్ళు కావాలి, కొన్ని స్పెసిఫికేషన్స్ ఉంటాయి కదా, అలాంటి కూడా జరిగే అవకాశం ఈ సంవత్సరం పొడుగునా ఉంది. ఓకే, సో నెక్స్ట్ మనకి నవమాన్ని కూడా చూస్తాడు కాబట్టి అక్కడ నుంచి గురు simha rasi వారికి, simha లగ్నం వారికి అది కూడా చాలా మంచి ఫలితాలు ఇస్తాడు. దేశ సంచారం చేసుకునే వారికి, అబ్రాడ్ వెళ్ళే వాళ్ళకి చాలా అద్భుతమైన ఫలితాలు ఇస్తాడు. కాకపోతే ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోవాలి, కుంభరాశి simha లగ్నానికి అంత పడదు కాబట్టి తొందరగా మీరు సింహలగ్నం స్పెసిఫిక్గా సింహలగ్నంలో సింహరాశిలో జన్మించిన వాళ్ళకి ఏమన్నా కుంభలగ్నం కుంభరాశి వారికి ఏదన్నా అట్లాంటి ఏమైనా మ్యాచెస్ వస్తే మటుకు కొద్దిగా ఆచితూచి అడుగేయటం చాలా మంచిది. అలాగే మనకి అష్టమం కూడా అవుతుంది కాబట్టి గురువు అష్టమ ఫలితాలు కూడా ఇస్తాడు వీరికి. కాబట్టి సడన్గా మీరు అనుకోకుండా ఏదన్నా గెయిన్స్ రావటము, ట్రేడింగ్లో గెయిన్స్ రావటము, ప్రాఫిట్స్ రావటము జరిగే అవకాశాలు ఉంటాయి. కాబట్టి మే నుంచి మీరు అది కూడా మళ్ళీ చెప్తున్నాను, మీకు దశ అంతర్దశలు చక్కగా నడుస్తున్నాయి, మీకు గురువు కూడా చక్కటి స్థానంలో ఉన్నాడు అని అంటేనే పెట్టుబడి కూడా పెట్టుకోండి, ఇన్వెస్ట్మెంట్ చేసుకోవడం తప్పేం లేదు, చాలా చక్కటి ఫలితాలు ఇస్తారు.